ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టౌన్లో ఆబ్కారీ సీఐ వేధింపులు తట్టుకోలేక ఎక్సైజ్ కానిస్టేబుల్ ఆత్మహత్యాయత్నం కలకలం రేపింది. వివరాల ప్రకారం కంచిపోవు అఖిల్ అనే ఎక్సైజ్ కానిస్టేబుల్ మాట్లాడుతూ,
నాకు ఎస్హెచ్ఓగా. కానీ ఒక వన్ మంత్ నుంచి నన్ను ఎందుకో పర్సనల్ గా ఇబ్బంది పెడుతున్నారు, తెలియదు, కారణం తెలియదు. మాకు టెండర్స్ జరిగేటప్పుడు ఈఎస్ ఆఫీస్ లో అక్కడ అడిగారు, అంటే స్టాఫ్ అందరిని పిలిచి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు కదా, అక్కడ జరిగే ఇలా చేయండి ఇలా చేయండి అని ఇచ్చారు. ఆ ఇచ్చేటప్పుడే నన్ను మాటలు అన్నారు, నీ స్థితి ఏంటి, నీ నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీ స్టేట్ అని మాట్లాడారు. సరేలే మా మేడమే అనేసి వదిలేసా. వదిలేశాక మళ్ళీ నన్ను పిలిచి పర్సనల్ గా అడిగారు, నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని అంటే, నేను సింగిల్ పేరెంట్ మేడం, మా మావయ్య మా మావయ్య నన్ను చదివించారు, కష్టపడి చదివించారు, ఈ స్థితిలో నేను ఇక్కడ ఉన్నానంటే ఖచ్చితంగా మా మావయ్యదే, నేను ఎస్సీ మాదిగా అని చెప్పాను. నా గురించి మొత్తం డీటెయిల్ గా చెప్పాను మేడంకి, మా మేడమే కదా అడిగేది అని అన్ని పూర్తి వివరాలు చెప్పాను. ఆ చెప్పిన కాడ నుంచి ఇక మేడం నన్ను టార్గెట్ చేసి ఎందుకు తెలి చేశారో తెలియదు, రీజన్ నాకు తెలియదు. కానీ నేను పని ఏ పని చెప్పినా చేస్తాను. అది మేడం కూడా అన్నారు, నువ్వు నేను అడిగే కూడా. అంటే తర్వాత ఇక స్టేషన్కి వచ్చాక టెండర్ డ్యూటీస్ అయిపోయినాయి, అక్కడ అంతా అయిపోయింది, స్టేషన్ డ్యూటీ చేస్తున్నాం. ఒక రోజు నా సెంట్రీ సెంట్రీ చేస్తుంటే సెంట్రీ డ్యూటీ అప్పుడు బెల్లు కొడతారు, వెళ్తారు, ఆఫీసర్ బెల్లు కొట్టినప్పుడు వెళ్ళాలి కాబట్టి మేడం పిలిచారు, వెళ్ళాను. అంటే కానిస్టేబుల్ ఒక కానిస్టేబుల్ లోపల ఉన్నారు, అన్నయ్య వాళ్ళు అన్నయ్య వాళ్ళు ఉంటే వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళని పక్కకు పంపించి నన్ను పిలిచారు లోపలికి. పిలిచి ఏంటి నువ్వేంటి అసలు, నువ్వు నీ బిహేవియర్ మార్చుకోవా, నీ యాటిట్యూడ్ మార్చుకోవా, నీ తల పొగరేంటి, నీ తల పొగ నీ ఇంటికాడ చూపించుకో, ఇక్కడ కాదు, నువ్వు ఒక వేస్ట్ ఫెలో వేస్ట్ ఫెలోవి, నీ స్టేటస్ ఏంటి, నీ స్థితిగతి ఏంటి, నువ్వు డిసిప్లిన్ లేదు నీకు. అలాగే నువ్వు ఒక వీళ్ళతో మళ్ళీ నాతో మాట్లాడుకుంటే సీనియర్ అక్క వాళ్ళు ఇద్దరిని పిలిచారు. పిలిచి వాళ్ళతో అన్నారు, ఈ అమ్మాయితో మీరు మాట్లాడొద్దు, ఆ అమ్మాయి మీతో మాట్లాడొద్దు, కలవద్దు, ఆ అమ్మాయిని కలుపుకోవద్దు, మీరు కలవద్దు, ఆ అమ్మాయి కలవద్దు, కలుపుకోవద్దు ఏ విషయంలోనైనా, మీరిద్దరు ఉండండి కానీ ఆ అమ్మాయిని అయితే కలుపుకోవద్దు ఏ విషయంలోనైనా అని అన్నారు. నేను బయటకు వచ్చి ప్రతి ఒక్కరిని అడిగా, మా స్టాఫ్ అందరినీ, నేను పొగరుగా ఉంటానా, నేను యాటిట్యూడ్ చూపిస్తానా, నేను పని చేయనా, నాకు డిసిప్లిన్ లేదా చెప్పండి. మీరు మీరు చెప్పారనుకోండి నేను మార్చుకుంటా, నా నా స్థితి నేనేమైనా తప్పు చేస్తే సరిదిద్దుకుంటా అని అడిగే వాళ్ళు అందరినీ అడిగా, స్టాఫ్ అని కలిసిన బయటకు వచ్చిన కలిసిన అందరినీ అడిగా, ఎవరు కూడా నువ్వు అలాంటి దానివి అమ్మా అని చెప్పలేదు, నాకు ఎవరు సజెషన్ ఇవ్వలేదు నువ్వు మార్చుకో అని. నేను మరి అలాంటప్పుడు నన్ను ఎందుకు అంటున్నారు అనిపించింది. మళ్ళీ వాళ్ళలో కలవద్దు వేరు చేసి చూస్తున్నారు. కలవద్దు అంటే నేను ఏమైనా అంటరాని దాన్నా సార్? అంటరాని దాన్ని కాదు కదా. నేను చదువుకొని ఇక్కడికి వచ్చా, ఎవరు నాకు ఉద్యోగం ఉత్తిగా ఇవ్వలేదు, నేను అన్ని రూల్స్ ఫాలో అవ్వకుంటే ఇక్కడికి వచ్చా, ఈ స్టేజ్కి వచ్చా, నాకు ఎవరు ఉత్తిగా పిలిచి ఇవ్వలేదు కదా ఉద్యోగం. నేను బయటకు వచ్చి షేర్ చేసుకోవటానికి మేడం ఇలా మాట్లాడిందని షేర్ చేసుకోవటానికి ఒక్క పర్సన్ కూడా లేరు. ఎందుకంటే వాళ్ళకే చెప్పారు, మీరు ఆ అమ్మాయిని కలుపుకోవద్దు, మాట్లాడొద్దు, ఇంకా ఆ అమ్మాయి కూడా మీతో కలవద్దు, మాట్లాడొద్దు అని అంటే ఇంక నేను బయటకు వచ్చి ఎవరితో మాట్లాడాలి, ఎవరితో చెప్పుకోవాలి నా బాధ? నేను చెప్పుకో ఇక్కడ స్టేషన్ లో ఎవరు లేరు నేను చెప్పుకోవటానికి. నేను పొద్దున ఉదయం వస్తే ఎనిమిదింటికి వస్తే మళ్ళీ నైట్ ఎనిమిదింటి దాకా ఇక్కడే డ్యూటీ చేయాలి. మరి నాతో ఎవరు మాట్లాడకుండా నేను ఎలా ఉండగలను సార్? పొద్దుస్తమానం ఇక్కడే ఉండేదాన్ని, నేను ఒక్కదాన్నే ఒంటరిగా ఎంతకాలం ఉంటా, ఎన్ని రోజులు ఉండగలను? ఎవరు నాతో మాట్లాడకపోతే నేను ఎలా ఉండగలను? నా మనసు అసలు తీసుకోలేకపోయింది సార్. నేనే నేనేమైనా తప్పు చేస్తే చెప్పండి, నేను సరిదిద్దుకుంటా. కానీ తప్పు చేయకుండా నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నారో తెలియక చాలా మదన పడిపోయా. ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. మా ఫ్యామిలీకి చెప్పుకోవటానిక నేను కొత్తగా రీసెంట్ గా జాబ్ లో జాయిన్ అయ్యా. నేను వాళ్ళకి చెప్పలేను ఏం జరిగిందో, ఇక్కడ విషయాలు అక్కడ చెప్పలేను ఏం జరిగిందో, వాళ్ళతో షేర్ చేసుకోలేను. ఇక ఆ సిచ్యువేషన్ లేక నేను ఏం చేయాలో తెలియక ఆలోచించి ఆలోచించి ఇక నాకు అసలు ఏం డెసిషన్ తీసుకున్నా కూడా తెలియలేదు. నా బ్యాగ్ లో ఎప్పుడు డోలో టాబ్లెట్స్, సిట్రజిన్ అవి ఉంటాయి. ఉంటే ఇక నాకు ఆలో ఏం ఆలోచిస్తున్నా తెలియకుండా చేతిలోకి టాబ్లెట్స్ వచ్చినాయి, వేసుకున్న సిట్రజిన్ టాబ్లెట్స్ ఎన్ని వేసుకున్నామో కూడా తెలియదు. ఆ వేసుకునే ముందు మా స్టేషన్ వాళ్ళ నెంబరు ఒకళ్ళకి ఒకళ్ళ నెంబర్ మా మామయ్యకి వాట్సాప్ చేశా. వాట్సాప్ చేసి ఇక నేను ఇంటి దగ్గర బస్సు దిగే టైంకి మా మామయ్య లేట్ అయింది అనుకోండి, నైన్ దాటితే మా మామయ్య నా కోసం వెయిట్ చేస్తుంటాడు బయట, అట్లనే వెయిట్ చేస్తున్నారు. నేను ఆ రోజు వెళ్ళాలకే టెన్ దాటింది టైము, వెయిట్ చేస్తున్నారు. నేను బస్సు దిగి నడుచుకో ఎట్ట దిగానో కూడా అసలు సోయలేదు. దిగి అట్లా నడుచుకుంటూ వెళ్తుంటే ఎటు నడుస్తున్నానో తెలియక మామ ఏంటి అట్లా వస్తుంది ఏంటి తాగిన దానిలాగా ఏమైంది అనుకుంటా వచ్చి నాకు ఎదురుకు వచ్చేలోపు కింద పడిపోయా. కింద పడిపోయే వాళ్ళకి ఏమైందో అర్థం కాలే, వాళ్ళు టెన్షన్ పడ్డారు. ఆర్ఎంపీని పిలిపించి ఏమైందో చూపించారు. ఒక గంట రెండు గంటలకే నాకు స్పృహ వచ్చింది. స్పృహ వచ్చే లోపు మామయ్య లోపు వాళ్ళకి ఫోన్ చేశారు. నేను నాకు నెంబర్ పెట్టా కదా, ఆ నెంబర్కి ఫోన్ చేశారు కానీ వాళ్ళు లిఫ్ట్ చేయలే. లిఫ్ట్ చేయలే, విషయం వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ అసలు నేను నన్ను అడిగారు, వాళ్ళు చెప్పలేదు కదా, నన్ను అడిగారు. నేను ఇది జరిగింది ఇది అని చెప్పా. నేను ఇలా బాధపడ్డాను, ఇలా అన్నారు, మన స్టేటస్ గురించి అడిగారు, నా యాటిట్యూడ్ బిహేవియర్ గురించి మాట్లాడారు. నేను స్టేషన్ లో ఎవరితోని మాట్లాడొద్దట, ఒకళ్ళు నాతో మాట్లాడొద్దట, నేను వాళ్ళతో ఉండొద్దట, కలిసి ఉండొద్దట, పని ఒకళ్ళతో మాట్లాడొద్దు, ఒకళ్ళతో ఉండొద్దు అని అన్నారు. అన్న అని చెప్పే ఇదంతా చెప్పా. చెప్పాక మావయ్య కూడా నెక్స్ట్ డే మార్నింగ్ ఫోన్ చేసి అడిగారు. నేను ఆ నెంబర్ పెట్టిన అతను రామారావు ఆయన అడిగారు. అడిగితే మాకు తెలియదండి, మేము లేవు, కానీ వాళ్ళు అక్కడ మేము లేము, మేము వాళ్ళు బయటకు వచ్చి అడిగినప్పుడు అయితే ఉన్నాం, కానీ మేమైతే మేడం క్వశ్చన్ అడగలేదు, ఏం జరిగింది ఏంటి కనుక్కోలేదు అని అన్నారు. అన్నారు ఇదంతా జరిగాక సరే కొద్దిసేపు అయ్యాక మేడమే కాల్ చేశారు నాకు. నాకు కాల్ చేశారు, ఏంటమ్మా మెసేజ్ పెట్టిన గ్రూప్ లో హెల్త్ బాగాలేదు అంటే, నేను గ్రూప్ లో మెసేజ్ పెట్టాను, మేడం ఈ రోజు నేను రాలేకపోతున్నా హెల్త్ బాగాలేదు అని మేడంకి పెట్టా, గ్రూప్ లో మా స్టేషన్ గ్రూప్ లో పెట్టా. అది చూసి మేడం కాల్ చేశారు నాకు. కాల్ చేసి ఏంటమ్మా అని అంటే, మేడం ఇలా ఇలా అయిందంటే, నేను అనలేదమ్మా నాకు గుర్తులేదు అని అంటున్నారు. మా మామయ్య అందుకొని ఆ,
నాకు గుర్తులేదు, నాకు నువ్వు గుర్తు చెయ్యి, నేను ఏమన్నానో నాకు గుర్తులేదు అసలు, నేను అలా ఎందుకంటాను, వర్క్ వర్క్లో అని ఉంటా కానీ అని చెప్తున్నారు సార్. మరి ఇక నేను నేను తీసుకొని కనీసం గంటన్నర గంటన్నర మాట్లాడాను మేడం గారితో ఇంట్లోనే ఫోన్లో పది అట్లా చేస్తే గంటన్నరతో గంటన్నర మాట్లాడి కాంప్రమైజ్ చేయడానికి చూస్తున్నారు. నేను ఏమనలేదు, నేను ఏమనలేదు, నేను ఏమనలేదు, నాకు గుర్తులేదు, ఇదే మాట అంటున్నారు. గుర్తు చేయి, గుర్తు చేయి, మీరు గుర్తు చేయమ్మా, నువ్వేం చేయి, నేను ఏమన్నాను గుర్తు చేయంటే వర్క్ ప్రెజర్లో అని ఉంటాను. వర్క్ ప్రెజర్లో మళ్ళీ వర్క్ ప్రెజర్లో ఎందుకంటారు సార్? టార్గెట్ చేసుకుంటా మే అంటరాని దానిలాగా చూశారు. చివరికి ఆ స్థాయికి వచ్చింది. మేమంతా ఉమ్మడి ఫ్యామిలీ, ఏం జరిగిందో కూడా సింగిల్ పేరెంట్, తను ఎస్సీ మాదిగ వర్గాలకు సంబంధించిన వాళ్ళు, ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియక చివరికి మేడం గారే ఫోన్ చేస్తే అట్లా మాట్లాడాము. మళ్ళీ నిన్న సాయంత్రం, నిన్న మధ్యాహ్నం.